హలో హాయ్ అందరికీ నమస్తే. ఇప్పుడు ఎండలు ఎలా వస్తున్నాయో అలాగే ఇప్పుడు ప్రస్తుత రాజకీయాలు కూడా అలా హాట్గా వేడివేడిగా ఉన్నాయని చెప్పుకోవచ్చు. ఇప్పుడు ప్రజెంట్ ఎలక్షన్లో టీడీపీ అండ్ వైసీపీ పోటా పోటీగా ఉన్నాయని చెప్పుకోవచ్చు. అలాగే మనతో ఈరోజు మనం ఎక్కడున్నామంటే పల్నాడు డిస్టిక్ గురజాల నియోజకవర్గం గన్నవరంలో మనం ఉన్నాము. విజయ్ మల్లేశ్వరి గారితో మనం ఉన్నాము. నమస్తే మేడం.
నమస్కారం.
ఇప్పుడున్న ఎలక్షన్స్ ఇప్పుడు ఎలా ఉంది? హాట్ టాపిక్ అంటే మనం చెప్పుకోవచ్చు ఇప్పుడు ఎలక్షన్స్ అని.
ఎలక్షన్స్ అంటే మన 175 నియోజకవర్గాల్లో ఈ ప్రత్యేకమైన స్థానం అండి గురజాల నియోజకవర్గం అనేది.
ఉమ్, ఉమ్, ఉమ్,
పల్నాడు అంటే మొదటి నుంచి ఏంటంటే ఒక పొలిటికల్గా హీట్ ఉండే నియోజకవర్గం ఇది.
ఉమ్, ఉమ్,
సో ఇది కొన్ని మరి ఇప్పుడు 175 నియోజకవర్గాల్లో ఇంటెలిజెన్స్ వాళ్ళు 7 నియోజకవర్గాలని సమస్యాత్మకంగా ప్రకటించి ఎక్కడైతే మన పారామిలిటరీ బలగాలని వాళ్ళని అయితే దింపారో అట్లాంటి నియోజకవర్గాల్లో మన గురజాల నియోజకవర్గం ఒకటి అనమాట.
ఉమ్, ఉమ్,
అంటే ఇక్కడ ఏంటంటే ఒక ఎలక్షన్ అంటే not even ఒక వ్యక్తిని ఎన్నుకోవటం, ఒక ఎమ్మెల్యే అభ్యర్థిని ఎన్నుకోవటం కాదు.
ఉమ్,
ఇక్కడంటే ఒక గ్రామాల మీద ఆధిపత్యం కానివ్వండి, లేకపోతే గ్రామాలలో జరిగే అభివృద్ధికి మెయిన్ ఎవరైతే చేయగలరో అట్లాంటి విషయం కానివ్వండి.
ఉమ్, ఉమ్,
ఇంకో విషయం ఏంటంటే ఇక్కడ ఎక్కువ కులాల మధ్యలో గురజాల నియోజకవర్గం అంటే ఇది వెనకబడిన ప్రాంతం అని ఎప్పటి నుంచి అంటూ ఉంటారు.
ఉమ్.
అట్లా ఫ్యాక్షన్ ఇంకంటే నేను అనకూడదు, నేను అనకూడదు.
ఇక్కడ ఫ్యాక్షనిస్ట్ కూడా ఎక్కువ ఉంటుందని అనుకుంటారు. మేము చూస్తుంటాం కూడా కొన్ని కొన్ని సందర్భాలు కానీ.
అట్లాంటి గ్రామాలు. సో ఇక్కడ రాజకీయం అనేది ఒక బలమైన పాత్ర గురజాల నియోజకవర్గంలో రాజకీయమే బలమైన పాత్ర అనమాట.
ఉమ్, ఉమ్,
అంటే ఆ మిగిలిన అన్ని అధికారుల కన్నా లేకపోతే ఇంకో వ్యవస్థల కన్నా ఏ వ్యవస్థ కన్నా రాజకీయ వ్యవస్థ అనేది గురజాలలో ఒక బలమైన కీలకమైన పాత్ర పోషించింది.
ఉమ్, ఉమ్, ఉమ్. ఇప్పుడు వైఎస్ఆర్సిపి ఉంది కదా ప్రభుత్వం.
అవును.
ఇప్పుడు అంటే ఎలాంటి పనులు జరిగినాయి? నిజంగానే పేదవాళ్ళకి అన్నీ కరెక్ట్గా జరుగుతున్నాయా? ఇక్కడ ఫ్యాషనిజం పై మీకు అభిప్రాయం ఏంది? ఎట్లా ఉంది అంటారు?
స్టేట్ పాలిటిక్స్కి వచ్చేటప్పటికండి ఏంటండి, ప్రతి ఒక్కళ్ళు చెప్పే విషయమే, కానీ నేను కొంచెం కొత్త సబ్జెక్ట్ చెప్తాను మీకు.
ఉమ్, ఉమ్, ఉమ్,
సంక్షేమం అభివృద్ధి రెండూ ఉండాలి కదా.
ఉమ్,
అభివృద్ధి అనేది అటకెక్కింది.
ఉమ్,
ఎట్లా అంటే అమరావతిని ల్యాండ్ పూల్ చేశారు రైతుల దగ్గర నుంచి.
ఉమ్,
ల్యాండ్ పూల్ చేసినప్పుడు కొన్ని కన్స్ట్రక్షన్స్ పెట్టారు.
ఉమ్,
ఇప్పుడు ఏమంటారు మన వైసీపీ వాళ్ళు ఏమంటారంటే దానిని ఆ భూముల్ని రైతుల నుంచి తీసుకున్నాయి కాదు, టీడీపీ పార్టీ నుంచి తీసుకున్నాయి అని అంటారు.
ఉమ్, ఉమ్,
ఈ 4 సంవత్సరాలు వైసీపీ గవర్నమెంట్ అధికారంలో ఉన్నప్పుడు అది నిజమైతే వీళ్ళు దాన్ని ప్రూవ్ చేయలేకపోయారు.
ఉమ్,
చదువుకున్న ప్రతి ఒక్కళ్ళు దాన్ని గమనిస్తూ ఉంటారు.
హ్మ్.
అది నిజమైతే వాళ్ళు ప్రూవ్ చేయాలి కదా.
అంటే అప్పుడు టీడీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు అక్కడ ఎక్కువ టీడీపీకి సంబంధించిన వాళ్ళు అక్కడ ఎక్కువ భూములు కొన్నారు. అందుకే అక్కడ అమరావతి రైతులు కాదు, రైతుల దగ్గర నుండి వీళ్ళు కొని ఇట్లా వీళ్ళు అవుతున్నారని వాళ్ళు ఆరోపించారు కదా ఇంతకుముందు.
అప్పుడు ఈ అప్పుడు దానికి ప్రూఫ్స్ ఉంటాయి కదా. ఇప్పుడు లింక్ డాక్యుమెంట్స్ అనో లేకపోతే ఏదో ఒకటి ప్రూఫ్ ఉండాలి కదండి.
ఆ! హ్మ్. హ్మ్.
ఇప్పుడు మీ ఆస్తి నా పేరుతో చేయాలంటే లింక్ డాక్యుమెంట్ ఉండాలి కదా.
హ్మ్. అది ఉంటది.
అట్లా ఒక ప్రూఫ్ అంటూ ఒకటి ఉండాలి కదా.
హ్మ్.
అవేంటి ఒక ఈ 4 ఫస్ట్ నిజమా అబద్ధమా అనుకునే చదువుకునే విద్యావంతులంతా ఈ 4 సంవత్సరాలు ఇది ఆరోపణ అని తేలింది.
హ్మ్. హుహు.
ఆ విధంగా అమరావతి అటకెక్కింది. ఇంకా ఈ 3
ఇప్పుడు రాజధాని అనేది ఇప్పుడు 3 రాజధానులని ఇప్పుడు వైఎస్ఆర్ గారు, జగన్మోహన్ రెడ్డి గారు 3 రాజధానాలు చేస్తానన్నారు. ఇప్పుడు చంద్రబాబు నాయుడేమో అమరావతి ఒకటి చేస్తానని అన్నారు. ఇప్పుడు ఈ రెండింటికి పోల్చుకుంటే ఏది బెటర్ అనిపిస్తుంది మీకు?
మన దేశ ఆర్థిక వ్యవస్థ ఏదైనా కోర్టుల మీద నిర్ణయించబడుతుంది.
హ్మ్. హ్మ్.
అది న్యాయ వ్యవస్థను మనం గౌరవించాలి కదా.
హ్మ్.
ఒక హైకోర్టు మీకు ఇది రాజధాని నిర్ణయించే హక్కు లేదు అని మన రాష్ట్ర ప్రభుత్వానికి నిర్ణయం చేసేసింది.
హ్మ్. హుహు. హ్మ్.
ఏది అమరావతి రాజధాని గొడవలప్పటి నుంచి రాజధాని హక్కు మీరు తీసుకునే నిర్ణయం లేదు రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం తీసుకోవాలని ఇచ్చినప్పుడు మరి వీళ్ళు ఎలాగ దాన్ని ముందుకు తీసుకెళ్తారు మీరు చెప్పండి?
హ్మ్. హుహు. హుహు.
మరి అది ప్రజలని అమాయకులు చేయటమే కదా.
హుహు.
ఏమి తెలియని వాళ్ళని చేసి అబద్ధాలు చేసి మభ్య పెట్టడమే కదా. హైకోర్టు తీర్మానం చేసింది, తీర్పిచ్చింది.
హ్మ్.
ఏమని అంటే ఈ రాజధాని విషయం సెంట్రల్ గవర్నమెంట్ తీసుకుంటారు, ఇది రాష్ట్ర ప్రభుత్వం వద్దు, కేంద్ర ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకుంటే దాన్ని ఇచ్చినప్పుడు మీరు చేయలేని పనిని మేము చేస్తాం, మేము చేయలేని పనిని మేము చేస్తాం చేస్తాం అనేది కూడా అది రైట్ కాదు కదా అని, ప్రజల్ని మభ్య పెట్టకూడదు కదా అని.
హ్మ్. హ్మ్. ఇప్పుడు హ్మ్.
మన చేతుల్లో లేని పని మనం ఎలా చేస్తాం?
ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం రాజధాని డిసైడ్ చేస్తదని ఇప్పుడు చంద్రబాబు గారు ఇప్పుడు బీజేపీతో పొత్తు పెట్టుకున్నారంటారా? హ్మ్.
నేను తెలిసి నేనేమనుకుంటున్నా అంటే పొత్తు అని నా అభిప్రాయం.
హ్మ్. హ్మ్.
పొత్తు ఎందుకు పెట్టుకొని ఉండొచ్చు అని అనుకుంటే అభివృద్ధి లేదండి.
హ్మ్.
మనది కొత్తగా ఏర్పడిన రాష్ట్రం.
హ్మ్. అంటే అభివృద్ధి అంటే ఎలాంటి అభివృద్ధి?
ఎలాంటి అభివృద్ధి అంటే జాబ్స్ లేవు.
ఆ!
మెయిన్ జాబ్స్ కావాలి కదండి.
హ్మ్.
ఇప్పుడు మేము ఇంట్లో ఐదుగురు ఉన్నామండి.
హ్మ్.
ఐదుగురులో ఒక ముసలాం ఉంటుంది.
హ్మ్.
ఆ ముసలాంకి ఒక్కదానికే పెన్షన్ వస్తే ఆమె డబ్బుల మీద మా కుటుంబం అంతా బతకదు కదా.
హ్మ్. హ్మ్.
ఈ మా హస్బెండ్ గవర్నమెంట్ ఎంప్లాయ్ అండి. ఇప్పుడు మేము కోరుకుంటాంగా, మాకు పిఆర్సీ రద్దు చేస్తామన్నారు, చేయలేదు. మా డిఏలు ఆగిపోయినాయి, మా ఎరియర్స్ ఆగిపోయినాయి. మా హస్బెండ్ మేము ఒక గవర్నమెంట్ ఉద్యోగస్తులుగా ఒకటి మేము నష్టపోయాము.
హ్మ్.
రెండు, మా పిల్లలు అసలు ఇండియా వదిలిపెట్టి వెళ్ళడానికి ఇష్టపడరండి. వాళ్ళు ఎప్పుడు ఏమంటారంటే, మనం ఇక్కడే చదువుకున్నాం ఇండియాలో, మనం ఇక్కడే సంపాదించాలి, ఇక్కడ లేని వాళ్ళకి ఏదైనా సహాయం చేయాలనేది మా పిల్లల అభిప్రాయం.
హ్మ్. హ్మ్. హుహు. హ్మ్.
కేవలం ఈ 4 సంవత్సరాలు.
ఇప్పుడు మీరు వృద్ధాశ్రమం గూడా నడుపుతున్నారు గదా!
అవును, అక్షయ ఫౌండేషన్ అండి.
ఆ! హ్మ్.
అయితే మా బాబు కేవలం ఇక్కడ జాబ్ లేని కారణంగానే యూకే వెళ్ళాడు. మా బాబు, మా కోడలు.
హుహు. హుహు.
అదే కానీ ఇక్కడ జాబ్ ఉండుంటే మా ఇద్దరు పిల్లలు అంటే నా కుటుంబం ద్వారా మీకు జరిగిన, ఇప్పుడు కుటుంబం అంటే సమాజం, సమాజం అంటే రాష్ట్రం, రాష్ట్రం అంటే దేశం.
హ్మ్. హ్మ్.
అప్పుడు నేను కూడా ఆలోచిస్తాను కదా, ఏ అభివృద్ధి జరగలేదు 4 సంవత్సరాలు. అభివృద్ధి అంటే జాబ్ లేదు, నా ఇంట్లో నా పిల్లలకే జాబ్స్ లేవు, చదువుకున్నారు.
హ్మ్.
నా కోడలు బీటెక్ చదువుకుంది, ఇంకో కోడలు డాక్టర్ చదువుకుంది, ఇంకో కొడుకు బీటెక్ చదువుకున్నాడు.
హ్మ్. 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 హ్మ్.
వాళ్ళు ఇప్పుడు లండన్ వెళ్ళిపోయారు ముగ్గురు, ఇప్పుడు ప్రజెంట్ లండన్లో ఉన్నారు వాళ్ళ ముగ్గురు.
ఓకే.
అప్పుడు ఇక్కడ జాబ్స్ ఉంటే ఇక్కడే ఉంటారు కదండి, జాబ్ ముఖ్యం కదా, అది మెయిన్ కదా.
హుహు.
యువత 48% ఉన్న యువతే కదండి రాష్ట్రాన్ని ముందు.
ఓకే. ఒకటి జాబ్స్.
జాబ్స్ లేవు.
ఇంకోటి
రెండోది ఏంటంటేనండి, సరే జాబ్స్ లేవు, కంపెనీస్ లేవు, ఇవి ఓకే.
హ్మ్. హ్మ్.
రెండోది ఏంటంటే అండి, ఒకటి యువత నష్టపోయింది ఫస్ట్ పాయింట్.
హ్మ్.
రెండోది ఇంతకుముందు ఇసుక ఫ్రీగా వచ్చేదండి మనకి.
హుహు. హ్మ్.
ఇసుక ఫ్రీగా రావటం వల్ల ఏం జరిగిందంటే భవన కార్మికులు ఉంటారు కదా, వాళ్ళకి వర్క్ బాగుండేది.
హ్మ్. హుహు.
ఇప్పుడు సపోజ్ నేను ఇల్లు కట్టాలి, ఆ పక్కన చిన్న చూశారు కదా, ఇసుకని ముందే బుక్ చేసుకొని ట్రక్ని 5,000కు కొనుక్కుంటాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
అదే కానీ ఇసుక ఫ్రీగా వస్తేనండి ఎక్కువ కన్స్ట్రక్షన్స్ చేసుకుంటాము, ఎక్కువ భవన కార్మికులు కూలి వాళ్ళ పనులు ఉంటాయి.
హ్మ్.
దానివల్ల ఏంటంటే వీళ్ళు లాభపడతారు, భవన కార్మికులు లాభపడతారు.
హుహు.
ఇప్పుడు వైసీపీ అంటే యువజన శ్రామిక రైతు పార్టీ.
హుహు.
యువజనులకు ఉద్యోగాలు లేవు, కంపెనీలు లేవు, శ్రామికులకి పనులు లేవు,
హ్మ్. హ్మ్. హ్మ్.
రైతులకి నష్టపోయిన వాళ్ళకి మన జగన్మోహన్ రెడ్డి అన్న ఏం చెప్పారంటే గవర్నమెంట్లోకి వచ్చేటప్పుడు పంట నష్టం ఇస్తాను, వారికి వారి బీమా సౌకర్యం కల్పిస్తాను పంటకు అన్నారు.
హ్మ్.
అవేం చేయలేదు.
హ్మ్.
మరి మన పేరులో యువజన శ్రామిక రైతు పార్టీ ఉన్న పేరునే ఆ మూడే చేయలేకపోతే ఇంకే అభివృద్ధి ఎక్కడ ఉన్నట్టు?
హ్మ్. అయితే ఇప్పుడు నెక్స్ట్ పార్టీ ఎవరు రాబోతున్నారంటారు?
తెలుగుదేశం అయితే అదే ఎన్డీఏ కూటమి వస్తుందండి.
హ్మ్. హ్మ్.
తెలుగుదేశం, బీజేపీ, జనసేన పొత్తుతో ఎన్డీఏ కూటమి వస్తుంది.
హ్మ్. హ్మ్. హుహు. కన్ఫర్మ్ అంటారా?
కన్ఫర్మ్ అని నేను ఎలా చెప్తున్నానంటే, కన్ఫర్మ్ అని అనటానికి విజయవాడ, పెనమలూరు లాంటి నియోజకవర్గాల్లో 42 ఓట్లు, విజయవాడ, పెనమలూరు లాంటి నియోజకవర్గాల్లో 42 ఓట్లతోనే అక్కడ ఎమ్మెల్యే అభ్యర్థి గెలిచాడు, వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి 2019 ఎలక్షన్స్ అప్పుడు.
అంటే ఆ! హ్మ్. హ్మ్. అది ఏ లడ్డూస్? హ్మ్. హ్మ్. హ్మ్.
రాష్ట్రం మొత్తంలో తెలుగుదేశానికి వైసీపీకి ఉన్న ఓటింగ్ తేడా 10%, 38.7 or 9 అది తెలుగుదేశానికి పోలేని ఓట్లు.
హ్మ్. హ్మ్. హుహు.
48.9 or 0, 48 point ఇంకా కొంచెం ఎక్సెస్ వైసీపీకి కౌంట్ అయిన ఓట్స్, 7% ఏమో జనసేనకి పోలైన ఓట్లు.
హ్మ్. హుహు. హుహు.
అయితే ఇక్కడ ఏం చూపిస్తున్నారంటే ఒక బూచిలాగా 151 సీట్లు అనే ఒక బూచిని జనాలు చూపిస్తున్నారు.
హ్మ్.
కానీ అక్కడ జరిగింది ఏంటంటే 10% ఓటింగ్ తేడా.
హుహు.
అంటే 100కి 10 మంది మాత్రమే.
హ్మ్.
సపోజ్ రాజశేఖర రెడ్డి గారి మీద అభిమానంతో కావచ్చు, ఆయన చనిపోయారు, ఆకస్మిక మరణం కొంచెం బాధపడుతుంది కదా రాష్ట్ర ప్రజలను.
హ్మ్. హ్మ్.
ఆయన చేసిన అంతకు ముందు కొన్ని మంచి పనులు ఉన్నాయి కదా.
<coughs> హ్మ్.
దాని వలన కావచ్చు, విజయమ్మ గారు ఆయన భార్య గౌరవ సతీమణి గారు బయటికి తిరగటం వల్ల కావచ్చు, జగన్మోహన్ రెడ్డి గారు అరెస్ట్ అవ్వటం వల్ల కావచ్చు, లేదా మన షర్మిలమ్మ గారు బయట తిరగటం వల్ల కావచ్చు, వీటన్నిటి వల్ల ఏమైందంటే ఆ 10% ఓట్లు, సపోజ్ నేను ఏడుస్తుంటే మీరు నన్ను ఓదారుస్తారు కదా, ఆ 10% ఓట్స్ యాడ్ అయినాయి తప్ప ఇక్కడ ఈ 151 భూతం అనేది అదే చూపిస్తున్నారు.
హ్మ్. హుహు.
కానీ ఈ 10% ఓట్ల తేడాతోనే గవర్నమెంట్ ఫామ్ అయింది. ఆ 10% ఓటింగ్ ఇప్పుడు వచ్చేసింది.
హుహు.
జనసేన కూటమితో మనకి వాళ్ళ ఓటింగ్ పెరిగింది.
హ్మ్.
2019కి వాళ్ళ 7-8 ఓటింగ్ ఉంది, ఇప్పుడు మేబీ 9-10 ఉండొచ్చు.
హ్మ్. హ్మ్.
వాళ్ళ ఓటింగ్తోనే గెలుపు ఖరారైంది.
హ్మ్.
బీజేపీ సపోర్ట్ చేయటం వల్ల ఏంటంటే మనకు కొత్తగా ఏర్పడిన రాష్ట్రం కాబట్టి మనం బీజేపీతో మంచిగా ఉంటే మనకు వాళ్ళు మన సంక్షేమ పథకాలకి ఇవ్వటం, సహాయం చేయటం కానివ్వండి, లేకపోతే ఉద్యోగాల కంపెనీలు కానివ్వండి, వీటన్నిటికీ మనం సపోర్ట్ చేస్తారు.
హ్మ్. హ్మ్.
కాబట్టి రాష్ట్రం ఖచ్చితంగా తెలుగు ఈ ఎన్డీఏ కూటమి పార్టీ వస్తే అభివృద్ధి బాటలో ఖచ్చితంగా ప్రయాణం చేస్తాయండి.
హ్మ్. ఓకే. Thank you విషయాలు షేర్ చేసుకున్నందుకు.
సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మా లేటెస్ట్ అప్డేట్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.